సాయి పల్లవి అంటే కేవలం తెలుగులో మాత్రమే కాదు, మొత్తం ఇండియా అంతా బ్రాండ్. ఆమె సినిమాలు ఎన్ని రోజులు కేవలం సౌత్లో మాత్రమే వచ్చాయి, కానీ ఫ్యాన్ ఫాలోయింగ్ మాత్రం నార్త్లో కూడా ఉంది. సాయి పల్లవి సినిమా వస్తుంది అంటే అక్కడ కూడా ఒక రకమైన వైబ్రేషన్ ఉంటుంది. తన నటనతో నార్త్ సౌత్ అని తేడా లేకుండా అన్ని చోట్ల ఫ్యాన్ బేస్ తెచ్చుకుంది ఈ కోయంబత్తూర్ చిన్నది. ఈ మధ్య సౌత్ సినిమాల మీద కాన్సన్ట్రేషన్ తగ్గించి హిందీ మీద ఫోకస్ ఎక్కువగా పెట్టింది. అందుకే తెలుగు, తమిళంలో సాయి పల్లవి నుంచి ఈ మధ్య కాలంలో సినిమాలు పెద్దగా రాలేదు. ఈ మధ్య విడుదలైన తండేల్ సినిమా కూడా ఎప్పుడో రెండేళ్ల కింద సైన్ చేసింది. ప్రస్తుతం ఈమె ఫోకస్ మొత్తం రామాయణ సినిమా మీదే ఉంది. దాంతోపాటు హిందీలో ఆమె మరొక సినిమా కూడా చేస్తుంది. కాకపోతే రామాయణ స్థాయిలో అది వైరల్ కాలేదు అంతే. అలా అని ఏదో చిన్న సినిమా చేస్తుంది అనుకోకండి. బాలీవుడ్ సూపర్ స్టార్ అమీర్ ఖాన్ కొడుకు జునైద్ ఖాన్ హీరోగా పరిచయం అవుతున్న ఏక్ దిన్ సినిమాలో సాయి పల్లవి హీరోయిన్ గా నటిస్తోంది. ఈ ఇద్దరికి హిందీలో ఇదే తొలి సినిమా. అమీర్ ఖాన్ తనయుడు సినిమా కావడంతో ఏక్ దిన్ మీద అంచనాలు బాగానే ఉన్నాయి. ఈ సినిమాను సునీల్ పాండే తెరకెక్కిస్తున్నాడు. తన సొంత నిర్మాణ సంస్థలో కొడుకును హీరోగా పరిచయం చేస్తున్నాడు అమీర్ ఖాన్. ఈ సినిమా షూటింగ్ చాలా సైలెంట్ గా పూర్తయింది. తాజాగా ఏక్ దిన్ రిలీజ్ డేట్ లాక్ అయింది. నవంబర్ ఏడున ఈ సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు. ఇదే విషయాన్ని అధికారికంగా కన్ఫర్మ్ చేశారు దర్శక నిర్మాతలు. ఏక్ దిన్ తో పాటు రామాయణ్ సినిమా కూడా ఒకేసారి సైన్ చేసింది సాయి పల్లవి. రెండు వేల ఇరవై ఆరు దివాళీకి మొదటి భాగం, రెండు వేల ఇరవై ఏడు దివాళీకి రెండో భాగం విడుదల కానున్నాయి. మొత్తానికి హిందీలో ఒకేసారి మూడు సినిమాలతో ఎంట్రీ ఇవ్వబోతుంది ఈ ముద్దుగుమ్మ. అవి పూర్తయ్యే వరకు సౌత్ వైపు చూసేలా కనిపించడం లేదు. మరి దక్షిణాదిన మాయ చేసినట్లు హిందీలో కూడా సాయి పల్లవి మాయ చేస్తుందా లేదా అనేది కాలమే నిర్ణయిస్తుంది. అన్నట్టు హిందీలో కూడా సొంత డబ్బింగ్ చెప్పుకుంటుంది ఈ ముద్దుగుమ్మ. కోయంబత్తూర్ అమ్మాయి అయినా కూడా హిందీలో సాయి పల్లవి పర్ఫెక్ట్. హిందీ మీడియాతో కూడా వాళ్ళ భాషలోనే ఇంటరాక్ట్ అవుతూ అక్కడ మరింత ఫ్యాన్ ఫాలోయింగ్ పెంచుకుంటుంది సాయి పల్లవి.